హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ప్రతిరోజు మా దగ్గర ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి, బేబీ కేరా, పేషెంట్ కేరా, లేదు అంటే ఎల్డర్లీ కేరా, మేడ్ అండ్ కుక్, ఏ ఏ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది ప్రతిరోజు మేము వీడియోల రూపంలో ప్రతిరోజు మేము వీడియోలు పెట్టడం జరుగుతుంది. మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, మంచాన ఉన్న ముసలి వాళ్ళు, వృద్ధులకు సేవ చేయనికి జాబ్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనం ఫ్రీగానే ఇస్తూ దాంతో పాటు ఉండనికి రూమ్ కూడా ఫ్రీగానే ఇస్తారు. దాంట్లో భాగంగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకా వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు కూడా షేర్ కూడా చేయండి. ప్రస్తుతానికైతే మా దగ్గర ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది ఒకసారి మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మన దగ్గర ఉన్న తొమ్మిది డ్యూటీలు ఉన్నాయి. తొమ్మిది డ్యూటీలు హైదరాబాద్ ఏరియాలలో ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ నెంబర్ వన్ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో female patient care taker job ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, తను బెడ్ మీదనే ఉంటారు. ఆల్రెడీ మా వర్కర్ అక్కడ దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ నుంచి మేము అక్కడ వర్కర్లని పంపిస్తున్నాము, పని వాళ్ళని పంపిస్తున్నాము. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, డైపర్స్ వేయడం కావచ్చు, డైపర్ తీయడం కావచ్చు, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, పేషెంట్ రూమ్ లో కూడా ఉండొచ్చు, లేదంటే సపరేట్ రూమ్ కూడా ఉంటుంది పక్కన, ఆ రూమ్ లో అన్నా ఉండి చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఆడవాళ్ళు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ కి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మాకు ప్రతిరోజు ఆ పార్ట్ టైం డ్యూటీలు ఉన్నాయని కూడా కాల్స్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి నేను చెప్పబోయే తొమ్మిది డ్యూటీలు కూడా only twenty four by seven డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళా సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ బోరబండ. హైదరాబాద్ బోరబండల సేమ్ ఇది కూడా female patient care taker duty. ఇక్కడ కూడా డైపర్ పేషెంటే. ఆ పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే నోస్ ఫీడింగ్ కూడా ఉన్నది. ముక్కులకెళ్ళి ఆ పైపు పెట్టడం జరిగింది. అంటే నార్మల్ గా ఫీడింగ్ పైప్ పెట్టారు.
నోస్కెళ్ళి మనం లిక్విడ్ కానీ లేదు అంటే పండ్ల రసాలు కానీ అవన్నీ మనము టైం టు టైం ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు లిక్విడ్ ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు పండ్ల రసాలు కానీ యాపిల్ పండు యాపిల్ కానీ యాపిల్ జ్యూస్ కానీ లేకుంటే నెక్స్ట్ బనానా జ్యూస్ కానీ ఇట్లాంటి మన పండ్ల రసాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మనము తనకి పెద్దవాడికి ఇవ్వాల్సి వస్తుంది. డైపర్స్ కూడా చేంజ్ చేయాలి. ప్రస్తుతానికైతే స్నానం చేసే పరిస్థితి అయితే లేదు. ఆ తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసి టైం టు టైం మెడిసిన్స్ ఉంటే మెడిసిన్స్ చూసుకోవాలి. ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు అందరు ఉంటారు, కొడుకు కోడలు వాళ్ళందరూ సార్ వాళ్ళందరూ ఉంటారు. కాకపోతే ఈవిడకి ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్ లోనే మనం ఎవరు వెళ్తామో కేర్ టేకర్ ఆ రూమ్ లోనే ఉండి చూసుకోవాల్సి వస్తుంది. హైదరాబాద్ బోరబండ ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు మూడు నెలలు ఇక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వచ్చిన వెంటనే వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి వాళ్ళని పెట్టుకోము. ఒక రెండు మూడు నెలలు ఉండొచ్చు, ఉండి చేసుకొని వెళ్ళి ఆ ఒక వారము ఒక పది రోజులు ఉండి మళ్ళీ ఇంటికాడ ఉండి మళ్ళీ రావచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు. ఎప్పటికీ మన దగ్గర డ్యూటీలు అయితే ఉండనే ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ రామంతాపూర్. హైదరాబాద్ రామంతాపూర్లో ఇది కూడా same female patient care taker duty. ఇక్కడ కండిషన్ వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ మన కేర్ టేకర్ చేస్తున్నారు. మనం దగ్గర దగ్గర వీళ్ళకి రెండు సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తున్నాము. పేషెంట్ కండిషన్ వచ్చేసి నడుస్తారు, వాకర్ పట్టుకొని చిన్నగా వాకర్ పట్టుకొని నడుస్తారు. కాబట్టి మనం దగ్గరుండి వాష్రూమ్ తీసుకెళ్లడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉండడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తావాలి. నైట్ పూట మాత్రమే డైపర్ యూజ్ చేస్తారు. డే టైం మాత్రం చిన్నగా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు కాబట్టి ఎలాంటి అవసరం అయితే లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ డ్యూటీ కూడా, రామంతపూర్ డ్యూటీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన వరుసగా మూడు డ్యూటీలు డ్యూటీలు పేషెంట్ కేర్ డ్యూటీలే. Old Bowenpally, next Hyderabad Borabanda, next Hyderabad Ramanthapur. Next ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నల్లకుంట. సేమ్ ఇది కూడా female patient care taker duty. Same ఇక్కడ కూడా పేషెంట్ కండిషన్ వచ్చేసి డైపర్ యూజ్ చేస్తున్నారు. దానితో పాటు సపోర్టింగ్ సపోర్టింగ్ అంటే డైపర్ యూజ్ చేస్తున్నారు కానీ ఆ టాయిలెట్ కొంచెం ఇబ్బంది వలన డైపర్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఆ టోటల్ బెడ్ రిడనే, లేచి చిన్నగా నడుస్తారు. మనం దగ్గర ఉంటే మాత్రం వీల్ చైర్లో తీసుకుపోవచ్చు, లేదంటే గట్టిగా పట్టుకొని వాష్రూమ్ కూడా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ కూడా same twenty four by seven వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికి వరుసగా చెప్పిన డ్యూటీలు కూడా నాలుగు డ్యూటీలు ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలే. ఓల్డ్ బోయినపల్లి కావచ్చు, బోరబండ కావచ్చు, రామంతాపూర్ కావచ్చు, నల్ల నల్లకుంట కావచ్చు, ఈ మూడు వరుసగా హైదరాబాద్ లోనే ఉన్న డ్యూటీలే. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ గచ్చిబౌలిలో baby care taker job. Two years పాప, టూ ఇయర్స్ పాపని చూసుకోవాలి. రెండు సంవత్సరాల పాపని చూసుకుంటూ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా ఉండడానికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం ఉంటుంది. టైం టు టైం పాపను చూసుకోవాలి. పాపకు సంబంధించిన ఫుడ్ కూడా మనమే అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సార్ మేడం ఇద్దరు వాళ్ళు జాబర్స్ కాబట్టి వాళ్ళు జాబ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. పాప ఇంట్లో ఒకరే ఉంటారు. పాపని చూసుకొని ఇంట్లో ఇంటి పని ఏమి వస్తుంది, ఇంటి పని చేసిపోతుంది, వంట పని ఏమి వస్తుంది, వంట వంట పని చేసిపోతుంది. కాకపోతే పాపకి సంబంధించిన ఓన్లీ ఫుడ్ మనం చేసుకొని పాపకు ఆడిపించుకొని ఆ పాపకు టైం టు టైం ఫుడ్ తినిపించి మనం చిన్న పిల్లలకి మనం ఇండ్లలో మనం ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం ఈ బేబీ కేర్ డ్యూటీకి పంపించడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ గచ్చిబౌలి. రావాలనుకుంటే మాత్రం ఈ వన్ టూ డేస్ కూడా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లిలో male patient care taker duty. తను బాత్రూమ్ల ఇక్కడ ఇక్కడ మాత్రం మగవాళ్ళు కావాల్సి వస్తుంది. సార్ వచ్చేసి బాత్రూమ్ల కింద పడి ఆ కాలు ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది. ఇక్కడ మన మోకాళ్ళ దగ్గర బోన్ విరగడం జరిగింది, వెముక. ట్వంటీ ప్రస్తుతానికైతే తను కొన్ని రోజులు ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రం బెడ్ రెస్ట్ ఉంటారు కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మగవాళ్ళు రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇతని కండిషన్ వచ్చేసి ఇంట్లో అందరు ఉంటారు, ఓన్లీ పేషెంట్ కి సంబంధించిన పనులు మాత్రమే చేసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, తీయటం. ప్రస్తుతానికైతే స్నానం అయితే కొన్ని రోజుల దాకా అయితే స్నానం లేని పరిస్థితి కాబట్టి స్పాంజ్ బాత్ చేపియాల్సి వస్తుంది. ఆ తడిగుడ్డతోటి ఒళ్ళంతా తుడిచేసి టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మగవాళ్ళు కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు. తెలుగు రాష్ట్రాల నుంచి, ఏపీ, ఆ తెలంగాణ, అలాగే ఈ మధ్యలో కొన్ని కొన్ని వేరే స్టేట్ నుంచి కూడా మన దగ్గర వస్తున్నారు. మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ మూడు రాష్ట్రాల నుంచి కూడా తెలుగు వచ్చిన వాళ్ళు రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే మన దగ్గర అయితే ఎప్పటికీ అవైలబుల్ గానే ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి female patient care taker job, Nagole rock town కాలనీలో female patient care taker job ఉన్నది. ఇక్కడ కూడా పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఆల్రెడీ తన అక్కడ మన వర్కర్ ఉన్నారు. మన ఆఫీస్ నుంచి దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి వర్కర్ ని పంపిస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ అయితే బెడ్ మీద నుంచి లేచే పరిస్థితి లేదు. స్పాంజ్ బాత్ చేపియాల్సి వస్తే డైపర్స్ వేయటం తీయటం కావచ్చు. నెక్స్ట్ ఇంకొకటి, పేషెంట్ ని బెడ్ మీద నుంచి లేపేటప్పుడు కానీ, కూర్చోబెట్టేటప్పుడు కానీ, వీల్ చైర్ లా కూర్చోబెట్టేటప్పుడు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మనకు సపోర్ట్ గా ఉంటారు. ఓన్లీ పేషెంట్ పని చేసుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్ రాక్ టౌన్ కాలనీ. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ బండ్లగూడ జాగీర్, సన్ సిటీ బండ్లగూడ దగ్గర female patient care taker duty. ఇది కూడా female patient care taker duty. ఇంట్లో మేడం ఒక్కరే ఉంటారు. తను చిన్నగా నడవడం జరుగుతుంది. కాకపోతే అక్కడ కండిషన్ ఏంటంటే ఇంట్లో ఒక ఆమె ఉంటది కాబట్టి వంట చేసుకోవాలి, ఇంటి పని చేసుకోవాలి. తనకి డైపర్స్ అలాంటి ఏం అవసరం లేదు. ఎప్పుడైనా బయటికి పోయినప్పుడే మాత్రమే డైపర్స్ యూజ్ చేస్తారు. నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు అయితే ఏం అవసరం లేదు. తనకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. ఇంట్లో ఒక్కరే ఉంటారు. వాళ్ళ కొడుకు నెక్స్ట్ కూతురు వాళ్ళంతా వేరే ఫారెన్ కంట్రీలో ఉంటారు. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ సన్ సిటీ బండ్లగూడ జాగీర్ దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మోకిలల ఇంట్లో వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీ ఉంటారు. పేషెంట్ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే ఆవిడ చిన్నగా లేచి నడుస్తారు. కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటంటే ఇంట్లో చిన్నగా మన ఇంట్లో అంట్లు అంట్లు తోముకోవాలి. ప్లస్ ఇంటి పని చేసుకున్నందుకు వాళ్ళకు వాళ్ళు ఒక రెండు వేలు ఎక్స్ట్రానే ఇస్తారు. మనం వచ్చేసి నార్మల్గా మన దగ్గర నుంచి పేషెంట్ని చూడడానికి పంపించినందుకు జీతం పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఉండడానికి రూమ్ ఫ్రీ, మూడు పూటల భోజనం కూడా ఫ్రీ. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నేను చెప్పిన ఇప్పుడు వరుసగా తొమ్మిది డ్యూటీలు ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ రోజు కానీ రేపు కానీ మీరు వస్తానంటే మాత్రం రావచ్చు. ఓల్డ్ బోయినపల్లిలో female patient care taker duty, Hyderabad బోరబండల feeding and diaper duty, next Hyderabad రామంతపూర్ల diaper and supporting duty, next Hyderabad నల్లకుంటల diaper and supporting, next bed పైన కూడా వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ హైదరాబాద్ గచ్చిబౌలిల రెండు సంవత్సరాల పాపను చూసుకోనికి బేబీ కేర్ టేకర్ కావాలి. హైదరాబాద్ కూకట్పల్లిల male supporting cum diaper duty మగవాళ్ళు కావాలి. ఇక్కడికి ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. నెక్స్ట్ హైదరాబాద్ నాగోల్ రాక్ టౌన్ కాలనీల డైపర్ సపోర్టింగ్ టోటల్ బెడ్ రిడన్ ఉంటారు, తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ హైదరాబాద్ సన్ సిటీ బండ్లగూడ జాగీర్ల డైప్ ఆవిడ ఒక్కరే ఉంటారు, ఇంటి పని వంట పని చేసుకుని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ హైదరాబాద్ మోకిలా. నేను చెప్పిన వరుసగా తొమ్మిది డ్యూటీలు కూడా ఫీమేల్ కి సంబంధించినవి. దీంట్లో ఏడు డ్యూటీలు ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. దాంట్లో పాటు ఒక డ్యూటీ వచ్చేసి బేబీ కేర్ ఉన్నది, ఇంకొక డ్యూటీ వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్ ఉన్నది. ఏడు డ్యూటీలు కూడా పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలే ఉన్నాయి. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లో ఉండి చేసుకునే డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా ఈ ఉద్యోగాల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మా స్టాఫ్ అవైలబుల్లోనే ఉంటారు. మీరు ఐదు గంటల లోపు ఎప్పుడైనా రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి, ఆ టోల్ ఫ్రీ నెంబర్లకు మీరు కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఏపీ నుంచి వచ్చినా, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినా, లేదు అంటే మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు కావచ్చు, ఈ ఐదు రాష్ట్రాల నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే వచ్చేటప్పుడు ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం కనీసం ఏ డ్యూటీకి వెళ్ళినా baby care, patient care, elderly care, maid and cook, ఈ డ్యూటీలో ఏ డ్యూటీకి వెళ్ళినా సరే ఖచ్చితంగా అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకుని రావాల్సి వస్తుంది. శాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. నెక్స్ట్ ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, అక్కడి నుంచి కూడా మమ్మల్ని మెసేజ్ కానీ లేదు అంటే అక్కడి నుంచి కూడా మీరు కాల్ చేయవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ చెప్పిన నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్కి కూడా చేయండి. ఇంకొక నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి రండి.